మరి వాళ్ళ సొంత వ్యవసాయం చేసుకోవాలి కదా, గొర్రెలు గొర్రెలు వేలుకోవాలి కదా.
టైర్లు కూడా వేస్తారు పిల్లగారు ఏమను మావా టైర్లు కూడా వేస్తారు రెండు కాదు.
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానిని కూడా గౌరవంగా షీల్డ్ ఇచ్చి షీల్డ్తో సత్కరించి సెలవుతో సత్కరించి షీల్డ్ బహుకరిస్తున్నారు. కొత్త శరణార్సయ్య గారు మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, సాంబశివ సిల్క్ షోరూమ్ దుర్గి వారి తరఫున, నిర్వాహకుల తరఫున ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గారు పులి హరిప్రసాద్ గారిని, నిర్వాహకులు పెద్దినేడి గోపి గారిని, పులిబండ పిచ్చయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారిని ఆహ్వానిస్తున్నాము.
ఫ్యాన్ ఎరిగిపోతుంది. ధర్మవరం పిల్ల.
రాంబాబు అన్న, పడ్డికల్లు మధుస్వామి గారు, అదేవిధంగా తలశెట్టి శ్రీనివాసరావు గారు రండి, కొండ రండి స్వామి రా. జానకి వెంకి ఒక ఫోటో అంట మధు. ఓకే.
ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు రెండు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొట్టరా నాయన లోపల. లేపు లేపు. అందరూ.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కాయలు మోగినట్టే ఉందిరా.
లైన్ వేయాలి చంద్రయ్య. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నా తిక్కనా ఇంకొకటి కొట్టే పనిలేను. ఇప్పుడు దాకా చూసిందయ్యా అడుగు అట్లా లేపు. తిప్పడు తిప్పడు
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
రీడింగ్ పెరుగుతుంది, మీరు పెంచాలి కాబట్టి.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య, అటువైపున ఇటువైపున లైన్ పోసిరా చంద్రయ్య. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
తొమ్మిది సెకండ్లు మూడు మూడు సెకండ్లకు వచ్చింది.
సెకండ్ అది రివర్స్ అయ్యలేదు అయ్యి రివర్స్ అయ్యలేదుగా. రెండు బార్లు అది చిన్నది డౌన్ అయ్యింది.
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి.
దగ్గర పోతున్నాము, పోతున్నాం.
నాలుగు నిమిషములు ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జక్కా రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో ఐదవ బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత ఒక చేతితో ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
ఈ పెట్టలే ముప్పై సెకండ్లు పోయింది.
ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఈ రౌండ్లో నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నది. ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. చెన్నాపల్లి ఒక్క చేతితో, చెన్నాపల్లి ఒక్క చేతితో అటు చివరికి వెళ్ళి మరల తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
పది సెకండ్లు ఉంది.
ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి సమయము పూర్తయినది.
ఇందాక లేకపోతే వచ్చేది సెకండ్లో.
ఆ బారిలో ముప్పై సెకండ్లు కాకపోతే వచ్చి
పాలపల్లె
వెంకటేష్ ఒకసారి ఇట్రా.
పాలు గారుతాము.
సుబ్బారెడ్డి
కింద చట్టం పది పైన పోతుంది బండి, పై చట్టం పోతలేదు. అదే ఏంది
ఒక గంట పోయి ఒక గంట గంట ఎమ్మెల్యే గారు వస్తారు. మళ్ళీ ఆయన వచ్చిందో అయిపోతే అట్ట మూడైనా మూడు పదిహేను నలభై నిమిషాలు కాదు, ఐదున్నరకు వస్తాడంట.
ఏడరా ఏం తగ్గుతుంది.
రావాలి. కాదు, ఆ ఒక్కడు రాకపోతే ఆగొద్దు. బండి పెట్టి వాడు మాత్రం అట్టేటోడేగా.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జతలాగిన దూరము నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగుళములు. నాలుగు వేల ఆరు తొమ్మిదవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.